మిత్రులారా నమస్తే. ఇవాళ ఒక చక్కటి శతక పద్యాన్ని ఆలపించుకొని ఆ సర్వేశ్వరుడి కృపకు పాత్రులమయ్యే ప్రయత్నం చేద్దాం. తెలుగు సాహిత్యంలో శతక సాహిత్యానికి ఒక విశిష్టత, ఒక ప్రత్యేక స్థానం ఉన్నాయి. ఒక యాభై ఏళ్ల క్రితం పాఠశాలకు వెళ్ళే బాలబాలికలు తప్పనిసరిగా తెలుగు పద్యాల్ని కంఠస్థం చేసేవారు. ఈ శతక సాహిత్యాన్ని, శతక పద్యాల్ని నేర్చుకోవటం వల్ల పిల్లల్లో భాషా పరిపుష్టి, భావనా పటిమ, మనోవికాసం, జ్ఞాపక శక్తి, సత్ప్రవర్తన, దైవ చింతన, వాక్శుద్ధి, దారాశుద్ధి, ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి లక్షణాలు, జీవన దృక్పథం పిల్లలకు అలవడేది. అందువల్లనే ఆనాటి సమాజంలో మనం గమనిస్తే ఈనాడు కనిపించేటటువంటి ఈ విపరీత ప్రవర్తనలు, ఈ ధనకాంక్ష కానివ్వండి, అవినీతి కానివ్వండి, మానసిక సంఘర్షణ కానివ్వండి, ఇవన్నీ కూడా మచ్చుకి కనపడేవి కావు. ఆనాటి సమాజం ఎంతో ప్రశాంతంగా, ఎంతో నీతి వర్తనతో, సుఖశాంతులతో విలసిల్లడానికి ఒక మూల కారణం శతక పద్యాలు. ఎందుకంటే అవి చిన్నప్పుడే వారి హృదయాల్లో ఈ నీతికి సంబంధమైనటువంటి విషయాల్ని నాటడం వల్ల వారి జీవన దృక్పథమే, జీవన విధానమే ఒక చక్కటి క్రమంలో అమరేది. అలాంటి గొప్ప స్థానం తెలుగు సాహిత్యంలో శతక పద్యాలకుంది. వేమన శతకం కానీ, సుమతి శతకం కానివ్వండి, ఇవి ఎన్నో జీవన అనుభవాల్ని, లోక జ్ఞానాన్ని, నీతుల్ని తెలియజేసేటివి. అలాగే పిల్లల్లో భక్తిని పెంపొందించడానికి కృష్ణ శతకం కానీ, దాశరథి శతకం కానీ, శ్రీకాళహస్తీశ్వర శతకం కానీ, నారాయణ శతకం కానీ, ఇవి దైవచింతనను పిల్లల హృదయాల్లో నాటడానికి తోడ్పడేవి. ఇవాళ మనం నారాయణ శతకంలోని ఒక పద్యాన్ని ఆలపించుకునే ప్రయత్నం చేద్దాం. నారాయణ శతకాన్ని పోతనామాత్యుడు రచించాడంటారు. పోతన గారు ఆంధ్ర మహాభాగవతాన్ని తినిగించక ముందు, అనువాదం చేయక ముందు ఈ నారాయణ శతకాన్ని రచించి ఒక అభ్యాసంలాగా మనం ఈ నారాయణ శతకంలో కూడా ఆ భగవంతుడి పట్ల అద్భుతమైనటువంటి భక్తి ప్రపత్తులు కనిపిస్తాయి. పద్య రచనలో ఆ నడక ఎంతో మనోహరంగా, సరళంగా, సుబోధకంగా కనిపిస్తుంది. అలా నారాయణ శతకాన్ని రచించిన తరువాత శ్రీమద్భాగవతాన్ని తెలుగులో అనువదించాడంటారు పోతన గారు. ఇప్పుడు చెప్పబోయే ఈ పద్యం ఒకనాడు బాలబాలికలందరూ కూడా కంఠస్థం చేసి ప్రత్యేకించి దసరా సమయంలో గురువులతో పాటు ఇంటింటికి వెళ్తూ ఈ పద్యాన్ని పాడుకునేవాళ్ళంటారు. ధర సింహాసనమై నభంబు గొడుగై తద్దేవతల్ భృత్యులై పరమామ్నాయములెల్ల వందిగణమై బ్రహ్మాండమాగారమై సిరి భార్యామణియై Virinchi కొడుకై శ్రీగంగ సత్పుత్రియై వరుసన్నీ ఘనరాజసంబు నిజమై వరుసన్నీ ఘనరాజసంబు నిజమై వర్ధిల్లు నారాయణా, వర్ధిల్లు నారాయణా. ఈ పద్యంలో ఆ శ్రీమన్నారాయణుడి యొక్క వైభవాన్ని పోతన గారు అద్భుతంగా తెలియజేస్తూ ఉన్నారు. ధర సింహాసనమై, ఈ భూమే నీ సింహాసనం, నభంబు గొడుగై, ఆ ఆకాశం నీకు గొడుగు, తద్దేవతల్ భృత్యులై, ఆ సమస్త దేవతలు నీ పరివారం, నీ సేవకులు, నీ భృత్యులు, పరమామ్నాయములెల్ల వందిగణమై, ఆ చతుర్వేదాలు నీకు వందిమాగధులు. వందిమాగధులు ఏం చేస్తారు? రాజును స్తుతిస్తూ ఉంటారు. వేదాలలో కూడా అంతే కదా, ఆ భగవంతుని స్తుతే ఉంది. వేదాలు ప్రమాణం, భగవంతుడు ప్రమేయం.
భగవంతుని యొక్క రూపమే వేదాలలో అక్షరబద్ధమై ఉంది. కాబట్టి ఆ వేదాలు నిన్ను స్తుతించే వంది గణాల యొక్క నాదాలు. బ్రహ్మాండమాగారమై, ఈ సమస్త చరాచర జగత్తు, ఈ బ్రహ్మాండము నీకు ఇల్లు, నీకు గృహం. సిరి భార్యామణియై, సాక్షాత్తు సంపదలకు నిలయమైనటువంటి ఆ లక్ష్మీదేవి నీ భార్య. విరించి కొడుకై, ఈ సమస్త సృష్టికి సృష్టి రచన చేసేటటువంటి ఆ బ్రహ్మ నీ నాభీకమలము నుండి ఉద్భవించాడు కాబట్టి నీ కొడుకు. శ్రీగంగ సత్పుత్రియై, సమస్త పాపాలను తొలగించేటటువంటి ఆ గంగాదేవి నీ పాదకమలాల నుండి ఉద్భవించింది కాబట్టి నీకు కుమార్తె. వరుసన్నీ ఘనరాజసంబు నిజమై, నీ యొక్క ప్రాభవము, నీ రాజఠీవి వర్ణనాతీతం కదా. అవి ఎల్లప్పుడూ వర్ధిల్లుతూ ఉంటాయి నారాయణ, శ్రీమన్నారాయణ. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.